షాపింగ్ మాల్ ఫస్ట్ సెలబ్రేషన్ డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ అలానే కాదు నాట్ అట్ ఆల్ మీరు అంటే ఎప్పుడు నవ్వుతో కనపడతారు బట్ ఏంటంటే ఏది మనసుకి బాధించేసే విధంగా మీరుండరు అవతల వాళ్ళు కూడా అలా ఉంచరు నేను చాలా ఇంటర్వ్యూలు చూశాను మిమ్మల్ని ప్రత్యక్షంగా మన ఎప్పుడు కలవనప్పటికీ కూడా అంటే అంత డీప్ ఫ్రెండ్షిప్ లేకపోయినా మీ మిమ్మల్ని నేను స్టడీ చేసింది ఎక్కడ అంటే చాలా ఎంట్రీస్ చూసాను నేను ఇప్పటివరకు ఇచ్చిన ఎంట్రీస్ అన్ని చూసాను నాకు అనిపించింది అంటే ఆర్ సో క్యాజువల్ మీ మైండ్ మీ మనసు మీ మాట ఇవేవి కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయవు యాక్చువల్లీ అది నేను చూసింది అడిగారు నేను చెప్పేసాను నా పని అయిపోయింది అక్కడికి అంతే తప్ప దీన్ని వీళ్ళు ఎలా అడిగారా నేను ఎలా చెప్పానా దీన్ని మనసు మీద తీసుకున్నావా మీరు నాకు దీనివల్ల ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇప్పుడు మీరు మీరు ఏదంటే అది సిచ్యుయేషన్ చూసుకుని ఏదో జోక్ వేసేస్తా కౌంటర్ వస్తుంది అనుకుంటే ఆ అది ఏంటంటే మీ మీద కౌంటర్ వేసింది అక్కడ నలుగురు ఉన్నప్పుడు వాళ్ళకి కామెడీగా ఉంటుంది వాళ్ళు నవ్వుతారు నవ్వినప్పుడు మీరు హట్ అవుతారు ఎగ్జాక్ట్లీ నేను అసలు ఆ మాట ఎందుకన్నాను మిమ్మల్ని మీరు హట్ అవుతారని కూడా ఆలోచించింది నాకు వెరీ వెరీ బ్యాడ్ ఇది అది ఒకటి ఉంది ఇదివరకు ఉండింది ఇప్పుడు లేదు నాకు ఏంటంటే వాళ్ళు నలుగురు నవ్వటం కోసం ఒకళ్ళని ఎందుకు హట్ చేయాలి ఇక్కడ కామెడీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అండి టైమింగ్లో ఒక ఎదవని చేస్తేనే మిగిలిన నవ్వుతారు ఎగ్జాక్ట్లీ నన్ను నేను ఎదవని చేసుకోవడానికి కూడా రెడీ అవతల వాళ్ళని నవ్వడం కోసం కానీ అవతల వాళ్ళని ఎదవని చేయకూడదు కదా దానివల్ల చాలాసార్లు ప్రాబ్లం వచ్చింది నాకు సరదాగేదాని ఆ తర్వాత ఆడితో నా అవసరం ఉంటే ఆ నన్ను అవాయిడ్ చేసి చాలా జరిగింది కొంతమంది ఫ్రెండ్షిప్ కూడా పోయినాయి అనుకోండి నేను తర్వాత రియలైజ్ అయ్యా ఓకే దీనివల్ల వస్తాను దీనివల్ల ఏం అవుతుంది అలా నేనేం లేదనుకోండి లేదు నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే మనిషికి మన మాట ద్వారా కానీ మన చేత ద్వారా కానీ అవతల వాళ్ళ మనతో పాటు ఉన్న రిలేషన్ని కట్ చేసుకోవడం లేదంటే మనతో మాట్లాడకుండా ఉండడము ఆ ఇంటి మన మీద చూపించకపోవడం వల్ల డెఫినెట్గా కొంత కాకపోతే కొంతైనా ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ఆలోచన ప్రతి మనిషికి వస్తుంది దానిలోంచి ఒక మార్పు వస్తుందేమో అనేది నేను అనుకుంటున్నాను ఐడ్రీమ్స్లో భక్తి చానల్ పర్సనల్ డెవలప్మెంట్ పెట్టారు మీకు ఎలా అర్థమైందా మన ఇద్దరం అలా వెళ్ళిపోతున్నాం అవును మీ నాన్నగారు విషయంలో అంటే సర్జరీ చేస్తే ఏమి బ్రెయిన్ లో ఇంటర్నల్ బ్లీడ్ అయ్యాకండి అవన్నీ దెబ్బ తినేస్తుంది బ్లీడింగ్ రాకూడదు కదా సిస్టమ్ లోకి వైరస్ ఎంటర్ అయినట్టుగా అటు బ్లడ్ బ్లీడ్ అయిపోతే అట్ల పని అవి చేయలేవు కదా ఓకే పడిపోతుంది చూపు పోతుంది అని చెప్పారు అన్ని ఇంకా అంటే ఆ స్టేజ్లో ఉన్న ఆర్గన్ ఆర్గాన్స్ అన్న డొనేట్ చేస్తారా లేదు తనకి షుగర్ బీపీ అన్ని ఉన్నాయి సో ప్రెసెంట్ చేస్తున్నారు ముద్రాని అదే ఇంకా టైటిల్ అయితే మారుస్తారేమో నిఖిల్ సినిమా చేస్తున్నా అండి సర్వానంద సుధీర్ గారి సినిమా చేస్తున్నాను సమంత గారి సినిమా చేస్తున్నాను బేబీ ఇంకో చిన్న సినిమా ఒకటి చేస్తున్నారు అందరు కొత్త నిఖిల్ ఇన్ని రోజులు అతను ఫుట్ పాత్ ఇన్ని అవర్స్ ఇన్ని గంటలు ఫుట్ పాత్ మీద ఉన్నాడు ఫుడ్ కూడా లేదు అని చెప్పి రాస్తారు ఓకే మీరు ఒక ఇంటర్వ్యూలో నేను చూసాను పేరు కరెక్ట్ గుర్తులే నాకు కంటెంట్ గుర్తుంది మైండ్లో అబ్బాయి చాలా స్ట్రగుల్ అయ్యారు అని చెప్పి మీరు చాలా ఎమోషనల్ అయ్యారు ఏంటి అబ్బాయి మీకు అది ఎమోషనల్ కాదు అది ఏమైందంటే నేను ఐ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా వాటర్ లైట్ ఎక్కువైతే గ్లిటర్ అయిపోతుంది ఐస్ రైట్ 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 నేను అది చెప్పినప్పుడు అది ఫీల్ అయ్యాను నేను కానీ నాకేం ఎదురాల నేను ఇది ఎక్కువ ఇలా అన్నా అక్కడ కట్ చేసారు అది అది మీ జిమ్కే

మా ఫాదర్ అప్పు కూడా మా మదర్ చెప్పా ఏడుస్తా మా ఫాదర్ని తీసుకొచ్చారు స్నానం చేపిస్తారు కదా క్రిష్మే తీసుకెళ్లే ముందు మా ఇంటికి మా ఊళ్ళో బేర ఉండగా మా ఫాదర్ ఒక గుడి కట్టించారు అందులో మూల విగ్రహం లక్ష్మీదేవి అనమాట ఎవ్రీ లక్ష్మవారం నైట్ తీసుకొచ్చి మా ఇంటికి పెడితే నేను మార్నింగ్ విగ్రహానికి చింతపండు పెట్టి స్నానం చేసి బ్రాస్తాను ఇస్తే మా మదర్ దాన్ని చీరగట్టి వస్తే పందులు గారు వచ్చి పట్టుకెళ్ళి మళ్ళీ గుడిలో అది వీక్ పెట్టివారు ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది అది గవర్నమెంట్ తీసుకుందని గుడి మా ఫాదరు అలా కూర్చోబెట్టి స్నానం చేస్తుంది మా మదర్ అంటే చాలా ఇది అంటే నేను మదర్ దగ్గరికి వెళ్ళి చెప్పాను నా చిన్నప్పుడు మన ఇంటికి విగ్రహం వచ్చినప్పుడు స్నానం చేస్తున్నావు అలంకరించి పంపించావు కదా ఇప్పుడు ఒక విగ్రహం వచ్చింది స్నానం చేపిస్తున్నారు అలంకరించి పంపుదాం చిన్నప్పటి నుంచి నువ్వు నాకు ఆధ్యాత్మికంగా నువ్వు తీసుకెళ్ళావు కదా ఎన్నో చెప్పు ఇటువంటి సిచ్యువేషన్ ఉందే మన చుట్టాలకు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఎన్నో మాట్లాడు అవన్నీ సొల్లు కవర్లని నువ్వు ఏడిస్తే నేను అనుకుంటా ఏడుస్తావా అని అడిగితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆడాల ఆరోజు నేను అది బాగా ఫీల్ అయ్యా మా మధురేషన్ నీకెందుకు వచ్చేస్తుంది నేను నాకు ఎవరైనా ఏదైనా చెప్తుంటే నా కళ్ళ ముందు పిక్చరైజ్ అవుతూ ఉంటుంది యాక్చువల్లీ ఐఎమ్ వెరీ వెరీ సెన్సిటివ్ నాకు లైట్లకి వాటర్ వచ్చిన తుడుచుకోవట్లేదు మళ్ళీ కట్ చేసి నేను అలా అంటే పెట్టరు మీకు సమస్య లేదు మీరు పెట్టుకోండి మీకు వస్తుంది లేదు లేదు పర్లేదు కాసేపు ఉంటే అబ్జర్వ్ అయిపోతుంది ఇది టాటూ ఏదో వేయించినట్టున్నారు చేతికి ఇది హూ యామ్ ఐ అని రౌండ్ మహర్షి గారు నేను ఎవడిని అని ఇది ఏంటంటే అండి ఇప్పుడు నాకు ఒకటి అనిపించింది పోనీ నాకు మందు కొట్టాలనిపించింది మందు కొట్టాలని ఎవరికి అనిపించింది నాకు అనిపించింది మరి నేనే అవండి నేనే అవ్వండి అంటే ఇందాక మనం ఆడుకున్నాం కదా ఒక ప్రాసెస్లో నేనంటే ఈ బాడీ నేనంటే రాజరేంద్ర రాధ్రాడుతు హు హుయామే ఇంటరా నువ్వు రాజరేంద్ర కదా అని కరెక్టారా అది పేరు మర్చిపోతానేమో అని ముందు ఇలా చేసుకున్నావు అంటే సబ్జెక్టు ఇంట్రెస్ట్ లేనివాడికి అసలు విషయం తెలియని వాళ్ళతో డిస్క్ వచ్చేస్తుండే మూడు లోపల పని రెండు ముందు కర్ణాటక సంగీతం అని చెప్ప మిమ్మల్ని మర్యాద తీసిపడేయకండి ఎందుకంటే మీరు క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నారు కాబట్టి ఎంత జ్ఞానం ఉంటుంది కర్ణాటక సంగీతం జ్ఞానం లేదు లేదు లేదులేండి కానీ దాన్ని విని బాగుంది బాగాలేదు ఇంత బాగా పాడారని అప్రిషియట్ చేయగలిగే ఒక మంచి ప్లాస్ నేను కూడా దొరిపోతుంది ఒప్పుకోండాలా మరి ఆ నేను ఒప్పుకో నేనే కూడా అంటే ఇప్పుడు ఏదన్నా అనిపించింది అది తప్పు రేటు మనకు అర్థమవుతుంది కదా దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా లేకపోతే విపరీతంగా బాహ్య ప్రపంచ బాహ్య ప్రపంచం అంటే కళ్ళు మనం ఉన్నాకనే ప్రపంచం ఉందండి మనం కళ్ళు మూసుకుంటే ఈ ప్రపంచం లేదు మనం పోతే ప్రపంచం లేదు మనం పుట్టకపోయినా ఈ ప్రపంచం లేదు సో ఏదైతే సోర్స్ ఇందాక మాట్లాడుకున్నాం కదా కరెంట్ అందరిలో ఇది ఉంటుంది మన ఆ సోర్స్లోకి వెనక్కి వెళ్ళాలి థాట్ ప్రాసెస్ మన లెగ్గానే అండి నేను రాజరేంద్ర అన్నకాడ నుంచి బయటకు వస్తుంది మనలో ఆత్మ అంటారు అనుకోండి ఆత్మ నుంచి ఒక థాట్ బయటకు వస్తుంది థాటే మనకి మెలుగు తెస్తుంది మెలుగు రావటం థాట్ వస్తుంది థాట్ రాగానే ఫస్ట్ నేను రాజరవేందర్ అనుకుంటాను కదా ఆ ఫస్ట్ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది ఆ నేనెవరు ఆ నేను ఆత్మ గురించి చెప్పిన నేను అంటే ఇక్కడ రమణ మహేష్ గారి ఉద్దేశంలో ఆత్మనే నేనెవరు అన్న ఒక క్వశ్చన్తో టోటల్గా ఇది కట్ అయిపోద్ది ఏదైతే సోర్స్ ఉందో అక్కడికి క్వశ్చన్ ఇది నేను అన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట ఇప్పుడు ఏదైనా ఉంటే ఇలా చూసుకుంటే టక్కునే ఇది ఎక్కడో కొన్ని వేల మైల్డ్ అవతల ఉంటుందండి థాట్ అంటే మనసునే థాట్ అన్న మనసు అనే ఒకటి దాన్ని ఇట్ ఈస్ పొజిషన్ తేటానికి ఇది ఒక మంత్రం అనమాట ఫిఎమ్ వెంకటేష్ బాబు గారుకి మీకు ఎస్పెషల్లీ ఈ రమణ మహర్షి ఇష్యూలో ఎలా ఎంత క్లోజ్ అయ్యారు మీరు యాక్చువల్లీ కాదండి మామూలుగా వెంకటేష్ బాబు నాకు ఫస్ట్ తెలుసు కదా నేను ఎప్పటి నుంచో సినిమాలు చేస్తాను ముందు ఎప్పుడు ఆ డిస్కషన్ ఉండేది కాదు ఆయన ఆఫీస్లో చాలా పెద్ద ఫోటో ఉంటుంది అంటే ఇప్పుడు మీకు ఏ ఇంట్రెస్ట్ అది మాట్లాడితే బాగుంటుంది కదా ఆయన ఎప్పుడు అదే దీంట్లో ఉంటారు ఇప్పుడు నేనే డేట్లో చూస్తున్నా అని ఎప్పుడన్నా పిలిస్తే సినిమా గురించి రెండు నిమిషాలు మారుతారు అది ఆ సినిమా నెక్స్ట్ మనం అనుకుంటున్నాం కదా సెట్ చేసి అది అయితే బాగుంటుంది అంతే ఉంటుంది ఆ తర్వాత నుంచి వన్ అవర్ టూ అవర్స్ ఇంకా ఆయన అందులోనే ఉంటారు నేనంటే నాకన్నా చాలామంది కన్నా చాలామంది పెద్ద పెద్ద స్వామీజీలకన్నా బాబు చాలా ఎక్కువ ఇదిలో ఉంటారు ఆయన ఎప్పుడు అనిపించినా అప్పుడు రామ దగ్గరికి వెళ్ళిపోతారు మీకు రమణ అన్న పేరు కనుక మీరు ఆయన దగ్గర ఎత్తండి కళ్ళకి లిటర్ అయిపోతాయి ఆయనకి ఆయనకి అంత బ్లిస్ వచ్చేస్తా అనమాట విపరీతమైన ఆనందం వచ్చేసి లోపల నుంచి అది చూసి నేను ఎమోషన్ అవుతుంట అక్క విషయంలోనే ఆయన చూస్తే ఎమోషన్ అవుతుంటాను ఎందుకంటే అండి ఇప్పుడు పుట్టినగారి నుంచి మనం స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం ఫస్ట్లో నేను అందరూ నేను గుర్తుపడితే బాగుండు ఈ రాజరాజు ఓ సినిమా చేయగానే ఎవడో గుర్తుపడట్లేదని ఫీలింగ్ ఉంటుంది ఆ తర్వాత ఎవడన్నా ఆటోగ్రాఫ్ అడితే బాగుండేది అనిపిస్తుంది ఇచ్చాక పాపులారిటీ వచ్చాక ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రైవసీ పోతాయి ఈడెవడో నన్ను గుర్తుపడకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది ఇది ఒక ప్రాసెస్ అండి ఒకటి అయ్యాక ఇంకోటి అలా జరుగుతూ ఉంటుంది అలాగా ఇది ఇప్పుడు అంతా అయిపోయిందండి పాపులరిటీ చాలా పెద్ద స్టార్ అయిపోయాము ఇంకా బయటికి వెళ్ళాలంటే ఓరట్లే ఆ సిచ్యువేషన్ ఎక్కడికో ఫారెన్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడో తిరగాల్సి వస్తుంది ఇలాంటి అనే కదా మీరు మొన్న ఒకసారి రజనీకాంత్ గారు ఎక్కడో మిమ్మల్ని కలిస్తే అంటే మీరు అందరూ ఒక ఏరియా నేను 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 కాదండి సునీల్ రవితేజ్ లో కూర్చున్నా రజనీకాంత్ దగ్గర ఇక్కడ ఇలా చూస్తే వెనకాల నుంచి ఉన్నారు ఆయన ఇలా తిరిగితే ఆయనే అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం ఆయన వచ్చిందే ఎవడో డిస్టర్బ్ చేయకూడదని ఇప్పుడు మనం వెళ్ళి డిస్టర్బ్ చేయటేందుకు వదిలేద్దాం అన్న ఆయనకు వెళ్ళిపోయారు వెళ్ళిపో మళ్ళీ వెళ్ళి సార్ సరే సార్ ఇప్పుడు ఆయన పాపం ప్రైవేసీ ఫార్ ఇక్కడ కూడా మళ్ళీ వెళ్ళి ఆ పది రోజులు డిస్టర్బ్ చేయటం ఎందుకండి